ఎన్నికల ముందు చెప్పినట్లుగా వ్యవసాయ కూలీలకు వరి పంట బోనస్కి ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి ఇది రైతుల ప్రభుత్వం అని నిరూపించుకున్న ప్రభుత్వానికి రాష్ట్ర రైతుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలంగాణ కోసం కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. ఆదిలాబాద్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బడ్జెట్లో రైతులకు వ్యవసాయంపై తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర బడ్జెట్లో ఇరవై ఐదు శాతం వ్యవసాయానికి నిధులు కేటాయించడం ఇది రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక వేల నూట యాభై తొమ్మిది కోట్ల బడ్జెట్తో వ్యవసాయ శాఖకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, ఉద్యానవనానికి ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, సాగునీటి రంగానికి ఇరవై ఆరు కోట్లు, పశుసంవర్ధక శాఖకు పంతొమ్మిది వందల ఎనభై కోట్లు, నీటిపారుదల శాఖకు ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్లు కేటాయింపులు చేసి అన్నదాతలకు కాంగ్రెస్ ప్రభుత్వం సముచిత స్థానం కల్పించిందన్నారు. గత ప్రభుత్వం వాస్తవానికి దూరంగా బడ్జెట్ కేటాయింపు చేస్తూ రైతులను ఏనాడు పట్టించుకోలేదని ఆరోపించారు. దేశంలోనే రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తున్న ఘనత కేవలం మన ప్రజా ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవలంబించిన విధి విధానాలతో రాష్ట్రంలో ఎన్నో ఆర్థికపరమైన అనేక ఇబ్బందులు ఎదురయ్యాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ అభివృద్ధిపై దృష్టి పెట్టిందని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఇందిరమ్మ ఇళ్లు, ఎస్సీ ఎస్టీ బీసీల సంక్షేమానికి, విద్యా వైద్య రంగాలలో అభివృద్ధి చేసేందుకు పెద్ద మొత్తంలో నిధులు కేటాయించిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల సంక్షేమానికి ఇప్పటికే ఆరు గ్యారంటీల పథకాలకు నిధులు కేటాయించినట్లు తెలిపారు. ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటు పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పెంపు, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం తదితర సంక్షేమ కార్యక్రమాలను కాంగ్రెస్ హయాంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుపేదలకు అందిస్తున్నారని తెలిపారు. మీడియా సమావేశంలో మావల మండల అధ్యక్షులు ధర్మపురి చంద్రశేఖర్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు దామోదర్ రెడ్డి, నవీన్ రెడ్డి, కిసాన్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
రానున్న రోజుల్లో ఇప్పుడు ఆరు గ్యారంటీలలో రెండు వందల ఉచిత విద్యుత్ కానీ, బస్సు మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీ కానీ, పది లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వడం కానీ ఇప్పుడు ఏదైతే ఇస్తుందో, రాబో రోజులలో మిగతా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవ్వడానికి రెడీగా ఉంది. రానున్న రోజులలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రజాప్రభుత్వము సంక్షేమ పథకాలు కొద్దిగా.